కొలిచిన వారి కోరికలు తీర్చే కలియుగ ప్రత్యక్ష దైవంగా భాసిల్లుతూ నిత్యం భక్తజనంచే విశేష పూజలు అందుకుంటున్న నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని ప్రతిష్టాత్మకమైన శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి మంగళ శాసనాలతో 25వ వార్షిక ధనుర్మాస తిరుప్పావై మార్గాలి ఉత్సవాలకు దేవాలయం ముస్తాబైంది. డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 14వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించే రజతోత్సవ ధనుర్మాస ఉత్సవాల కరపత్రాన్ని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్లు మంత్రాల రుణాల్ రెడ్డి, లావూడి రవినాయక్ తో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు సూదిని వెంకటరెడ్డి, ఉపాధ్యక్షులు చెన్నూరి వేణుగోపాలరావు, గోదాటి నాగలక్ష్మి, ప్రధాన కార్యదర్శి కన్నెగుండ్ల రంగయ్య, సహాయ కార్యదర్శి పోలా శ్రీనివాస్, తీగల రమాదేవి, కార్యనిర్వహణ కార్యదర్శి కాసుల సత్యం, కోశాధికారి కోనేటి శ్రీనివాస్, మేడ సుచరిత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రజతోత్సవ వేలం అత్యంత వైభవంగా నిర్వహించతలపెట్టిన ధనుర్మాస ఉత్సవాలను విజయవంతం కోసం దాతలు, భక్తులు తమ సంపూర్ణ సహకారం అందించాలని ఈ సందర్భంగా కోరారు.
ఈరోజు స్థానిక హౌసింగ్ బోర్డులోని శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి టెంపుల్ నందు ధనుర్మాస ఉత్సవాలకి ఈ సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరుపుకోవడానికి కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం గొప్పగా జరపాలి, మన ప్రాంతవాసులందరూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ పూజలు గత సంవత్సరం కంటే కూడా గొప్పగా జరుపుకోవాలని వారు కమిటీ వారు నిర్ణయించి ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా వారిని ఆవిష్కరణ చేసుకుంటూ, అలాగే ఈ పూజలు చేయాలంటే కూడా ఆర్థికంగా ఇబ్బందికర విషయాలు ఉంటాయి కాబట్టి దానికి కూడా హితోధికంగా మనందరం కూడా తోడ్పడి కమిటీ వారికి సహకరించి, అలాగే వారు ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మనం ఈ ప్రాంతంలో ఈ టెంపుల్ని ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ కూడా నివసించే విధంగా కుల మతాలకు అతీతంగా మనందరం కూడా అన్ని కులాలను మతాలను గౌరవించుకుంటూనే ఈ పండుగలు జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ.
శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం హౌసింగ్ బోర్డులో ఈరోజు డిసెంబర్ 16 నుంచి జనవరి 14 జరగవలసిన ధనుర్మాస ఉత్సవ భాగంగా కలపత్రాలు ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనం ఈరోజు రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. అదేవిధంగా రాబోయే డిసెంబర్ 16 నుంచి ధనుర్మాసంలో పాల్గొని ఆర్థికంగా కానీ మీరందరూ చేదోడు వాదుగా ఉండి ఆ నెల రోజుల కార్యక్రమాన్ని స్వామివారి కళ్యాణం 13వ తారీఖు ఉంది, ఉత్తరద్వారం 10వ తారీఖు ఉంది. కాబట్టి ఈ అన్నిటికి పాల్గొని దేవాలయ అభివృద్ధికి మీ అందరూ మీ వంతుగా సహాయకాలు అందించాలని, అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మనకు అన్ని విధాలు సహకరిస్తారు. అదేవిధంగా మనందరం కలిసికట్టుగా ఈ రాబోయే కాలంలో ఈ ధనుర్మాసాన్ని అంగరంగ వైభవంగా, ఎందుకంటే ఈసారి రజతోత్సవం ఉంది కాబట్టి చాలా గొప్పగా చేయాలి. పెద్దల సహాయ సహకారంతో దాన్ని విజయవంతం చేస్తామని మేము మనస్ఫూర్తిగా చెప్తూ.
హౌసింగ్ బోర్డు అలివేలు మంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర దేవస్థానం 25 సంవత్సరాల రజతోత్సవ వేడుకల కోసం కరపత్రాన్ని ఆవిష్కరణ కోసం ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. పిలిచిన తడవుగా మా ఆహ్వానం మన్నించి వచ్చేసిన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి ఆలయ కమిటీ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా ఒకటి గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. మనం ఈ ఆలయాన్ని సుందరీకరణ చేసుకుంటే భాగంలో గ్రానైట్ తీసుకున్నాము. ఆ గ్రానైట్ బండలు తీసుకురావడానికి ఎంత కష్టపడ్డామో అన్నగారికి పూర్తిగా తెలుసు. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, అన్నగారిని గజ్జిపట్టినట్టు ఎమ్మడిపడి ఆ లారీలు ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని ఎండబడి ఆ లారీల కోసం పోయి ఒంగోలులో ఉండి 4-5 లారీలు తీసుకొని ఒకేసారి దానికి కావాల్సిన ఖర్చు కూడా ట్రాన్స్పోర్ట్ తెచ్చుకుంటే మనకు 1,00,000 రూపాయలు చిల్లర ఖర్చు అవుతుంది. వాటన్నిటి కూడా ఫ్రీగా మనకు కనీసం ఒక లీటర్ డీజిల్ కూడా పోయకుండా బండి ఇచ్చినందుకు అన్నగారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మాకు ఇక్కడ ఈ స్థలం గురించి అందరూ మహిళలు అయితేంది, ఆలయ కమిటీ వాళ్ళు అయితేంది, అందరూ కూడా కోరుతున్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని ఆ స్థలాన్ని రోడ్డు యువతల వరకు కూడా మా గుడికి వచ్చేట్టుగా ప్రయత్నం చేసి మాకు ఇస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ గుడికి స్థలం అవసరమే, ప్రజలకు అవసరమే, వాటర్ ట్యాంక్ అవసరమే. అవతల ఇంకోటి అందరూ కోరుకున్నట్టుగా కనకదుర్గ దేవాలయం కూడా ప్రపోజల్ పెట్టిండ్రు. కనకదుర్గమ్మ దేవాలయం కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ మూడింటిని మీరు సర్దుబాటు చేసి అందరికీ అవకాశం ఉండేట్టు చేస్తారని చెప్పేసి అందరి సమక్షంలో వేడుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, కౌన్సిలర్లకి, అందరికీ, పెద్దలందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇక్కడ గత 25 ఇయర్స్ బ్యాక్ మనము చాలా చిన్న మందిరం ఉండే, అతి చిన్న మందిరం ఉండేది. కనీసం దాంట్లో మనకి నైవేద్యాలు పెట్టడానికి కూడా కష్టంగా ఉండేది. ఆ టైంలో మేమందరం దిగి ఆ దేవుడి దయ వల్ల చాలా నిర్విఘ్నంగా చందాలు వసూలు చేసి ఇంత పెద్ద దేవాలయం అందరూ మిర్యాలగూడ ప్రజలందరూ సహకరించారు. ఇంటింటికి తిరిగి చందాలు వసూలు చేసి ఇంత పెద్ద దేవాలయం నిర్మాణించుకోవడం జరిగింది. అది ఈ రోజున మనం 25 సంవత్సరాల ఉత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఎమ్మెల్యే గారిని పిలిచి ఈ పత్రికను రిలీజ్ చేయడం జరిగింది. ఈ 16వ తారీఖు నుంచి జరగనున్న మన గోదా పూజల్ని అందరం కూడా చాలా ఆనందదాయకంగా జరుపుకుంటాం ఎప్పుడు కూడా. ఇది ఇంకా ప్రత్యేక సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి పెద్ద మనసు చేసుకొని విరాళాలు ఇచ్చి, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే, ఖర్చులు ఎంత పెరిగినాయి అన్నీ తెలుసు. ఎప్పుడో 10 ఏళ్ల కింద 1500 రాసినాం, ఈరోజు కూడా 1500 రాస్తాం, 1000 రాస్తాం అంటే మన కష్టాలని అందరికి కూడా తెలియజేస్తున్నాము. ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ని గొప్పగా జరుపుకుంటాం ఈ సంవత్సరం.
బోర్డు వెంకటేశ్వర స్వామి దేవాలయం
నాకు చెందుతూ మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దేవాలయానికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చాలని చెప్పి మా కమిటీ, ఆలయ కమిటీ తరఫున కోరుతున్నాము. వారి విజ్ఞాపన చేసేది ఏమంటే, మేము ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా అన్నదానాలు చేయాలని అంటే మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. మా పక్కనే జగా ఉంది, ఆ జగాని ఎట్లాగూ మాకు ఇప్పించి ఈ స్వామివారి గుడికి ఇప్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. వారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా బండలు చేపించటం, గ్రానైట్స్ మొత్తం చేపించటం కూడా జరిగింది. ఇంకా ఈ ధనుర్మాసం 16వ తారీఖు నుంచి మొదలయ్యే వాటిల్లో స్వర్ణోత్సవాలు కాబట్టి వారి ఎప్పుడు కూడా వారితోటి మేము కన్సల్ట్తోనే ఉంటాము. ఈ స్వర్ణోత్సవాలలో మేము వారిని ఎన్నిసార్లు పిలిచినా కూడా ఈ సందర్భంగా కోరుకునేది ఏంటంటే వారు రావాలి, మేము చేసే వాటికి వారి కోఆపరేషన్ కావాలి, మాకు సలహాలు కూడా చెప్పాలి. కాబట్టి వారికి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మా కమిటీ నుంచి ఇంకా 2-3 సూచనలు ఉన్నాయి. వారికి ఇవన్నీ తర్వాత పర్సనల్గా కలిసి చెప్తాము. మాకు అక్కడ పక్కనున్న జాగా ఇంపార్టెంట్, ఆ పక్కనున్న జాగా ఇప్పియాలని చెప్పి కోరుకుంటాము.